హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. చాలా రోజుల నుండి వీడియో చేయాలని అనుకుంటున్నాను అనమాట. kothimeera rotipachadi అయితే ఈరోజు చేయాలనుకున్నాను, చేసేసినాను. ఫుల్గా చూడండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు, ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా షేర్ చేస్తారనమాట. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా కుదిరిందనమాట. నేను కూడా ఫస్ట్ టైం అనమాట చేసింది. మన తోటలో ఫ్రెష్ కొత్తిమీర చూసినప్పుడు ఎలా ఉంటుంది, ఖచ్చితంగా ఆ కొత్తిమీరతో ఏదో ఒక రెసిపీ చేయాలా, ట్రై చేయాలనిపిస్తుంది కదా. అలా చేసిన రెసిపీనే ఇదనమాట, kothimeera rotipachadi. ఇంత సింపుల్గా చేసినా అంటే చాలా అంటే చాలా టైం టేకింగ్ తక్కువ, తొందరగా అయిపోయింది. కానీ నోటికి బాగా కమ్మగా చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 6 టమోటాలు, కారంకు సరిపడేంత పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక చిన్న 2 ఎర్రగడ్డలు, ఒక కట్టమైన అనుకోండి కొత్తిమీర. నేను కట్టమైన కదా, 2 కట్టలమైన కొత్తిమీర తెచ్చి పెట్టుకున్నాను అనమాట తోటలోది. కొంచెం కట్ చేసి నీట్గా ఫ్రెష్గా ముందే కడిగేసుకున్నాను. తర్వాత కూడా బాగా అన్నీ క్లీన్ చేసేసుకోండి. ఇలా కళాయి పెట్టేసి, ఈరోజు ఇది కళాయి కొత్తగా తీసుకున్నాను అనమాట, అందుకే ఈ కళాయిలో ఈ రెసిపీ ట్రై చేశాను. పచ్చిమిరపకాయలు ఫస్ట్ ఇలా సన్నగా కట్ చేసేసుకొని దాన్ని కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా వేపేసుకొని, అంటే పచ్చివాసన పోయేలాగా పచ్చిమిరపకాయలు కొంచెం మంట సిమ్లో పెట్టేసుకొని బాగా ఏం చేసుకొని పక్కకు తీసేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసి కొత్తిమీర వేసేయండి. కొత్తిమీర కొద్దిసేపు అలా మగ్గుతానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, నేను 6 టమోటాలు అయితే వేసాను అనమాట. 6 టమోటాలు వేసేసుకోండి, ఎందుకంటే ఆ టమోటాల జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ ఈ కొత్తిమీర రెండు, ఈ టమోటా వేగేలోపు కొత్తిమీర కూడా వేగిపోతుంది అనమాట. నిజంగా kothimeerapachadi అంటే చాలామందికి కొత్తిమీర వాసన వస్తుంది. నాకు కూడా ముందు అదే డౌట్ అనేది అనమాట. లాస్ట్లో చెప్తాను ఎందుకు కొత్తిమీర స్మెల్ రాలేదనేది. తర్వాత వచ్చేసి కొంచెం టమోటాలు ఆ కొత్తిమీర మగ్గిన తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత పసుపు వేసేసి బాగా వేపేసుకోండి. ఇలా బాగా అంటే అప్పుడప్పుడు కొంచెం మూత పెట్టేసి మూత తీసుకుంటూ అలా ఏం చేసుకోవాలన్నమాట. ఒక చిన్న అంత నేను కొంచెం వచ్చేసి చింతపండు కూడా వేసేసిన అనమాట. లాస్ట్ దించే ముందర ఇలా చింతపండు వేసేసుకోండి. ముందే వేసినామంటే ఆ పులుపుకు ఆ కొత్తిమీర టమోటా నీలుకుంటుంది అనమాట. కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్లో చింతపండు వేసేసుకొని ఆ వేడికి చింతపండు కూడా కొంచెం మెత్తబడిపోతుంది అనమాట. ఇప్పుడు మొత్తం వేరే వేరే పక్కకైతే తీసేసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఆయిల్ కానీ ఏం కూడా వాడలేదండి. ఎర్రగడ్డలు ఏంటంటే ఇక్కడ వేగి వేగక ఉండాలన్నమాట. మరీ మెత్తగా వేగద్దు, మరీ పచ్చిగా ఉండవద్దు. దాంట్లో తేమ ఉంది కదా, ఇప్పుడు మనం పక్కకు తీసేసినాం కదా కొత్తిమీర అంతా ఏం చేసి ఆ తేమకి ఫ్రై అయిపోతాయి అనమాట. అలా జస్ట్ రోస్ట్ లాగా అనమాట, అంతే. ఆ తేమకి ఎర్రగడ్డ కరకరలాడుతూ ఉంటుంది అనమాట. ఇలా వేంపేసుకున్నామంటే మరీ ఆయిల్ వేసేసి అన్ని దానిలో వేంపేయకండి, ఆడికి వదిలేసేయండి. ఇంకా తర్వాత ఇలా అన్నీ పక్కకైతే తీసేసుకున్నాం కదా, ఇప్పుడు రోట్లో వేసేసుకొని బాగా దంచుకుందాం. నిజంగా rotipachadi అంటే ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి. నేను వేసింది పచ్చిమిరపకాయలకు కొత్తిమీరకు కొంచెం మాత్రమే, టమోటాలో జ్యూసింగ్ ఉంటుంది కదా దానికి మగ్గిపోయింది అనమాట.
ఇప్పుడు నిజంగా మనం మిక్సీ పట్టుకునే దానికన్నా రోట్లో కచ్చాపచ్చగా దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. కానీ నేను పచ్చిమిరపకాయలు ఏమన్నా కారం ఉంటాయేమనేసి నాకు అనుమానం ఎక్కువ అనమాట. ఒక 2 తీసేసినాను. కల్లుప్పు వేసేసి ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఇలా మెత్తగా దంచేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు ముందే మనము బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. ఏది కూడా పచ్చివాసన వచ్చిందంటే ఆ రోటి పచ్చడి టేస్టే మారిపోతుంది అనమాట. ఇలా పచ్చిమిరపకాయలు బాగా దంచిన వెంటనే ఇవి టమోటాలు అన్నీ సపరేట్ సపరేట్గా ఫస్ట్ పచ్చిమిరపకాయ దంచుకోవచ్చు. తర్వాత ఇలా కొత్తిమీర టమోటాలు వేయించి పక్కన పెట్టుకున్నామంటే అవి వేసేసి దంచుకోవచ్చు. లాస్ట్లో ఎర్రగడ్డ జస్ట్ కలుపుకోవాలన్నమాట అంతే. ఇలా మెత్తగా నూరేసుకోండి బాగా. ఈ రోటి పచ్చడిలో కొన్ని ఒక 2-3 తెలవాయలు పడితేనే టేస్ట్ అనేసి ఒక 2 తెలవాయలు కూడా వేస్తున్నాను. నిజంగా rotipachadi కొత్తిమీర రోటి పచ్చడిలో టేస్ట్ మనకు కొత్తిమీర స్మెల్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎర్రగడ్డ అలా వేయించేసుకొని వేసుకోవాలండి. మరీ పచ్చిగా వేసుకునే బాగుండదు అనమాట. జస్ట్ ఫ్రై అవ్వక ఉండేది వేసుకుంటే ఆ టేస్ట్ అబ్బా లాస్ట్లో తెలిసిందండి. నేను ఎందుకు ఏంచి వేసినానో లాస్ట్లో కూడా చెప్పేశాను. ఇలా పచ్చడి బాగా మెత్తగా నూరేసుకోండి. లాస్ట్లో ఎర్రగడ్డ వేసినాం కదా, జస్ట్ అలా తిప్పుకోవాలన్నమాట దాంట్లో ఊరికి కలిసే విధంగా, అంతేనమాట. నేను పక్కన పెట్టిన 3 తెల్లవాయలు వేసేసినాను. మీరు టేస్ట్కి సరిపోయిన పచ్చిమిరకాయలు అన్నీ ఉప్పు అంతా చూసేసుకొని తీసేసుకోవాలన్నమాట అంతే. ఇలా మనం జస్ట్ అలా అలా అనేసి కారం అయితే తోడేసుకోవడమే. నేను ఇక్కడ ఆయిల్ మళ్ళీ తర్వాత కూడా తర్వాత అయితే వేయలే, ఏం అవసరం లేదండి. మా ఆయనకు మామూలుగా అయితే కొత్తిమీర చిన్నప్పుడు స్కూల్లో ఏదో కొత్తిమీర స్కూల్ వెనక ఏదో తోట ఉంటే ఆడ ఏదో తినేటని తినేసి మొత్తం ధనియాలని వాంతికి చేసుకున్నాడంట. అప్పటి నుంచి కొత్తిమీర మా ఆయనకి దేంట్లో నేర్చే మంట అనమాట. నేను ఈరోజు kothimeerapachadi పెట్టింటే ఎంత టేస్టీగా బాగుందని తిన్నాడు అనమాట. నిజంగా మా ఆయన కొత్తిమీర వాసన వచ్చి వంటలో కూడా తిన్నాడు. అందుకే నేను పెద్దగా ఏ వంటలో కూడా వేయను అనమాట. అంత బాగా టేస్ట్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఎర్రగడ్డ మనము ఇలా కచ్చపచ్చగా ఏం చేసుకొని లైట్గా దాంట్లో ఎర్రగడ్డలో నూనె వేసి అస్సలు వేయించద్దండి, ఆ ఉండే టేస్ట్ కూడా దొబ్బుతుంది అనమాట. ఇలా కలుపుకొని తింటా అంటే నిజంగా మాటలు కాదు. నేను మధ్యాహ్నం అయితే అన్నం తినలేదనమాట. అంటే పొద్దున పప్పు చేశాను అనమాట. నాకు పప్పు అంటే ముందే ఎక్కదనమాట. ఇలా సాయంత్రము మా పిల్లలు రాకముందే బాగా వీడియో తీసుకుంటూ ఇలా రోటి పచ్చడి చేసుకున్న తర్వాత ప్లేట్లో అన్నం పెట్టుకొని, అదే కాదు ఇంకొంచెం అన్నం పెట్టుకొని బాగా తిన్నాను అనమాట. కడుపు నిండా తిన్నాను అసలు. ఇట్లా ముద్ద మనం నోట్లో పెట్టుకుంటానే ఆ ఎర్రగడ్డ పంటి కింద పడతా అంటే టేస్ట్ అసలు మామూలుగా లేదండి. నిజంగా రోటి పచ్చడి అంతా కమ్మదనము ఎక్కడ రాదనమాట. పప్పులో రాదు, ఏ కూరలో రాదు. మనం పప్పు తిని తిని కొంచెం ఖచ్చితంగా కారం తినాలనిపించినప్పుడు ఇలా కొత్తిమీర అయితే నాకు కొత్తిమీర స్మెల్లే రాలేదనమాట. నిజంగా మా పిల్లలు బాగా తిన్నారు. 2 డేస్ అసలు నేను దాంట్లో నీళ్ళు అసలు వేయకుండా నేను చేసినాను కదా, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు.
2-3 డేస్ అట్లే పెట్టుకొని బాగా తిన్నాను అనమాట. గట్టిగా నూరేసినాను కదా, మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు వేయడం కానీ అలా ఏం చేయలేదు కదా. పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. పచ్చడితో నిజంగా ఆ ఎర్రగడ్డ పంటి కింద పడతా అంటే నిజంగా ఆ కొత్తిమీర స్మెల్ అనేది రాలేదండి. ఇంకా కొంచెం తినాలి, ఇంకా కొంచెం తినాలనిపించే విధంగా ఉందన్నమాట పచ్చడి. నిజంగా నాకైతే టేస్ట్ అయితే బాగుంది. ఖచ్చితంగా మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ను కొంచెం ఫాలో అవ్వండి. పచ్చడితో ఫుల్గా లాగిచ్చేసిన అనమాట. దోశలేక కానివ్వండి, చపాతీలేక కానివ్వండి, అన్నం లేక కానివ్వండి, పచ్చడి సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట రెసిపీ. లైక్.